Right, breaking news చూస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ నివేదికపై ఈ నెల 30 నుంచి తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరగబోతున్నాయి. ఇటీవల ప్రాజెక్టు అవకతవకలకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి తుది నివేదిక అందించిన విషయం మనకు తెలిసిందే. బాధ్యులపై క్రిమినల్ చర్యలకు ప్రతిపాదించింది. దీంతో కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ఈ నెల 30 నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ సిద్ధంగా ఉన్నారు. అశోక్
జోష్నా, మనం చూస్తున్నాం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అవకతవకల పైన ఈ నెల 30 నుంచి ఏదైతే ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే అయితే ప్రాజెక్టుకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు పైన కమిషన్ గా పిసి ఘోష్ నియమించింది. PC Ghosh commission Kaleshwaram project సంబంధించిన అవకతవకలు కావచ్చు, నిర్మాణం కావచ్చు, నాణ్యత లోపాలు కావచ్చు, జరిగినటువంటి ఆర్థిక నష్టం పైన కూడా ఒక కీలకమైనటువంటి రిపోర్ట్ ను ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది. ఆ సబ్మిట్ పైన కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిఎస్ రామకృష్ణతో కలిసి ఇతర అధికారులతో కూడా చర్చించారు. సో ఈ నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం పైన కీలకంగా చర్చించి దాని తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఆర్థిక అవకతవకలు కావచ్చు, ప్రాజెక్టు నిర్మాణం లోపాలకు సంబంధించినటువంటి విషయం అసెంబ్లీలో చర్చించిన తర్వాతనే ప్రధానంగా అరెస్టులకు సంబంధించిన అంశం కూడా ఆ అసెంబ్లీలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాతనే ప్రభుత్వం ముందుకు పోయే అవకాశం. సో ఏది ఏమైనప్పుడు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పిసి ఘోష్ నివేదిక ఇచ్చిన తర్వాత కీలకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి 5 రోజుల పాటు నిర్వహించనుంది.
అండ్ అశోక్, ప్రస్తుతం 5 రోజుల సమావేశాల తర్వాత ప్రత్యేక కమిటీ గాని కమిషన్ మళ్లీ వేసేటువంటి అవకాశాలు ఉన్నాయా, లేదంటే డైరెక్ట్ గా క్రిమినల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉంటాయో ఆ విధంగా డీల్ చేసే అవకాశం ఉందా? ఇప్పటికే ఈ కమిషన్స్ కు కమిటీకి సంబంధించి 6కు చేరాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున అటు బీఆర్ఎస్ నుంచి కూడా విమర్శలు వస్తున్నటువంటి క్రమంలో ఏ విధంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
మనం చూస్తున్నాం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎటువంటి అవకతవకలు జరగలేదు, క్లియర్ గానే ప్రాజెక్టు కట్టామని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అలాగే ప్రభుత్వం నుంచి కావచ్చు, పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం చూసినట్టయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఏదైతే తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సినటువంటి మేడిగడ్డ రిజర్వాయర్ ను తుమ్మిడిగడ్డ నుంచి మార్చి మేడిగడ్డ దగ్గర కట్టడం జరిగింది. అక్కడ రిజర్వాయర్ లోపానికి సంబంధించి నిర్మాణ లోపాలకు సంబంధించి స్పష్టంగా ఉన్నాయి. అలాగే బ్యారేజీల నిర్మాణం కావచ్చు, అలాగే నీటి ఎత్తిపోతలకు సంబంధించిన విషయంలో కూడా చాలా నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో అంచనాలను కూడా పెంచడం జరిగింది. వీటికి సంబంధించి కేబినెట్ అప్రూవల్స్ కూడా లేవని చెప్పేసి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో కేబినెట్ అప్రూవల్స్ లేకుండా ఫైనాన్స్ పరంగా ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరిగింది. దీనివల్ల ప్రభుత్వం అప్పుల కుప్పగా మారిందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఆ తర్వాత ఒక సిట్ ని ఏర్పాటు చేసి సిట్టు విచారణ జరిపిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ముందుకెళ్లాలి, అరెస్టు కూడా కొనసాగే అవకాశం ఉంది. దీంట్లో ఆర్థిక పరంగా అవకతవకలు పాల్పడిన వారిపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సో ఈ ప్రాజెక్టు సంబంధించి కమిషన్ రిపోర్టు ఆధారంగా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చ జరిపిన తర్వాత ఖచ్చితంగా ఒక సిట్ ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
అండ్ అశోక్, ముఖ్యంగా అంటే ఇప్పుడు ఈ చర్చకు సంబంధించి ఆల్రెడీ ఏవైతే 600 పేజీలకు పైగా ఉన్నటువంటి నివేదిక, తుది నివేదిక ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంకా స్ట్రీమింగ్ చేసి 60 పేజీలకు ముఖ్యంగా ఐఏఎస్ అధికారుల యొక్క కమిటీ ఏదైతే 60 పేజీలకు కుదించిందో ఈ రిపోర్ట్ ఆధారంగా చర్చ జరిగే అవకాశం ఉందా? పూర్తి స్థాయిలో నివేదిక వివరాలు ప్రతిపక్షాలకు అందించేటువంటి అవకాశం ఉంటుందా? డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
పదే పదే కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ అధ్యక్షుడు, ఇతర మంత్రులు కూడా స్పష్టం చేస్తున్నారు. అప్పటి సీఎం గా ఉన్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ నేతృత్వంలో ప్రాజెక్టు సంబంధించి డిజైనింగ్ జరిగింది. అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గా ఈటల రాజేందర్ ఉన్నారు. సో ఈ అందరినీ కూడా ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ 115 మందిని విచారించింది. దీంట్లో మాజీ సీఎం కేసీఆర్ తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్, ఇతర అధికారులు కూడా తమకు సంబంధించినటువంటి ఫిర్యాదులకు సంబంధించిన విషయంలో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో వీటన్నిటి ఆధారంగా పీసీ ఘోష్ వాస్తవికంగా రిపోర్ట్ తయారు చేసింది. ఆ రిపోర్ట్ ప్రకారం దాంట్లో ఒక అధికారికంగా ప్రత్యేక కమిటీ ఏర్పడి దాంట్లో ముఖ్యమైనటువంటి పాయింట్స్ తో కూడా ప్రభుత్వం ఒక రిపోర్ట్ తయారు చేసింది.
Okay
సో ఆ రిపోర్ట్ ఆధారంగా అసెంబ్లీలో మొత్తం 119 మంది అసెంబ్లీ సభ్యులకు సంబంధించి వాటిలో చర్చ జరిపి దీనికి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా రావాలని చెప్పేసి ఇప్పటికే ఇన్వైట్ చేస్తున్న పరిస్థితి.
okay
సో అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చ జరిపిన తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలన్న అంశంపైనే చర్చ జరిపే అవకాశం ఉంది. ఆ చర్చ తర్వాతనే ఒక సిట్ ఏర్పాటు చేసి ఆ సిట్ ఆధారంగానే ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి విషయంలో అటు రాజకీయానికి సంబంధించినటువంటి ప్రమేయం కావచ్చు, అలాగే అధికారులకు సంబంధించి నిర్మాణ సంస్థకు సంబంధించినటువంటి వాటిపైన కూడా చర్యలు తీసుకునేందుకే ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంది. అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే దీనిపై ముందుకు వెళ్లాలన్నటువంటి అంశం అయితే ప్రభుత్వం తీసుకుంటే కనిపిస్తుంది.
right Ashok.